రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ శర్మద పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ శర్మద మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆక్రమణలు, అనధికార కట్టడములు, కాలువల పూడికలు, ఆస్తి పన్నులకు సంబంధించిన అంశాలపై ప్రజల నుంచి అందుకున్న సమస్యలకు సత్వరమే పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. గృహాలలో సెప్టిక్ ట్యాంకులను మూడు సంవత్సరాలకు ఒకసారి శుభ్రం చేసుకునేలా ప్రజలలో అవగాహన కల్పించేందుకు స్థానిక కమ్యూనిటీ కార్యదర్శులు ప్రత్యేక శిబిరాలను ఏర్పాటుతో పాటు ఇంటింటికి ప్రచారంతో అవగాహన కల్పించాలని, పెండింగ్ లో ఉన్న ఫిర్యాదుల స్థితిగతులపై విభాగాల వారీగా అధికారులతో సమీక్షించి వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. ప్రస్తుతం అందుకున్న వినతులు పునరావృతం కాకుండా అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో శాశ్వత పరిష్కారం చూపాలని సంబంధిత సెక్షన్ అధికారులకు అదనపు కమిషనర్ శర్మదా సూచించారు.
మీరు సెపరేట్ చేసుకోలేదా? మ్యూటేషన్ జరగలేదు. ఎక్కడండి లేఅవుట్ ఇది? వేదాయపాలెం. బాగా బ్యాడ్ బ్యాడ్ వాటర్ స్మెల్ వస్తుంది. రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ వన్లో చనిపోయారండి. రికార్డ్ అవి చూడండి. యాక్చువల్గా ప్రూఫ్స్. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి సోమవారము ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నగరపాలక సంస్థ పరిధిలో ఉండేటువంటి ప్రజలందరి దగ్గర నుంచి నగరపాలక సంస్థ ద్వారా వారికి అందుతున్నటువంటి వివిధ రకాలైనటువంటి ప్రజాసేవల మీద వారికి ఉన్నటువంటి ఫిర్యాదులను ఇక్కడ తీసుకోవడం జరుగుతుందండి. అందుకొరకు గాను నగరపాలక సంస్థ యావత్తు సిబ్బంది కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండడం జరుగుతుంది. అలాగే ఈ రోజున ఇప్పటి వరకు దాదాపుగా ఒక పదిహేను రిప్రజెంటేషన్స్ రావడం జరిగింది ప్రజలందరి దగ్గర నుంచి వివిధ రకాలైనటువంటి సర్వీసెస్ కి సంబంధించి. ప్రధానంగా ఈ కాలువలు, డ్రైనేజీలు అవి కాస్త పూడికతోటి ఉండటము, వాటిని శుభ్రం చేయించమని అడగటము, అలాగే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్, తర్వాత ఆక్రమణలు వీటికి సంబంధించి చర్య తీసుకోండి అని అడగటము, అలాగే ఇంటి పన్నులు, ట్యాక్స్లు, అసెస్మెంట్స్లో ఉండేటువంటి గ్రీవెన్సెస్ గురించి కూడా వారి యొక్క సమస్యల్ని ఇక్కడ తెలియజేయడానికి ప్రజలందరూ వచ్చున్నారు. ఇలా వచ్చినటువంటి అన్ని ఫిర్యాదులను కూడా తక్షణమే సంబంధిత విభాగాలకు సంబంధించిన అధికారులని క్షేత్రస్థాయిలోకి పంపించి పూర్తిగా విచారణను జరిపించి సరైనటువంటి పరిష్కార విధానాన్ని వారందరికీ కూడా అందజేయడం జరుగుతుంది అని మీ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారికి ఉన్నటువంటి ఏ రకమైన ఫిర్యాదులనైనా సరే ఈ కార్యక్రమంలో నేరుగా నగరపాలక సంస్థ యొక్క అధికారులను, సిబ్బందిని కలిసి సంప్రదించి వారి సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం.